ప్రైజ్ లార్డ్. తైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్ జనవరి నాడున నాగర్ కర్నూలు డిస్టిక్లో కొల్లాపూర్ అనే టౌన్లో ఒక ఎంబీ చర్చ్ రెగ్యులర్గా ప్రేయర్ మీటింగ్ జరుగుతున్న సమయంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటో ఒక్కసారి ఈ వీడియోలో మీరు చూడండి.
అందరు తెలిసిన చెప్పులు ఉన్నారు.
చూశారు కదా, ఇక్కడ మీటింగ్ రెగ్యులర్ గా జరుగుతున్న సమయంలో అది క్రిస్టియన్ కాలనీ. క్రిస్టియన్ కాలనీలో ఇద్దరు ముగ్గురు దానికి ఏమంటారంటే హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ మీటింగ్ జరుగుతున్న సమయంలో ఏమైందంటే కనుక ఆ కాలనీలో ఉన్న ఒక వ్యక్తి ఎక్కువగా డిస్టర్బ్ అవుతున్నాడు అని చెప్పి, సౌండ్ ఎక్కువ ఉందని చెప్పి ఇతను ఏం చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఫోన్ చేశాడు. ఫోన్ చేయగానే ఒక డెబ్బై మంది మొత్తం రావడం జరిగింది. పాస్టర్ గారు కాంటాక్ట్ నంబర్, అదే విధంగా బ్యాంక్ డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ పైన పెడుతున్నాను. సో దయచేసి మీకు తోచినంత మీరు సహాయం చేయాలని నేను కోరుతున్నాను. ఇప్పటికే ఈ చర్చికి ప్లాస్టింగ్ ఇంకా కాలేదు, అలాగే ఫ్యాన్స్ కూడా లేవండి చర్చిలో. సో ఇంకా కింద కూడా కంప్లీట్ ఫ్లోరింగ్ కూడా కాలేదు. మీ తరఫు నుంచి ఎంత సహాయం అయితే అంత సహాయం చేయడానికి మీరు ట్రై చేయండి. డిఐటీవీకి మాత్రం ఒక్క రూపాయి పంపించకండి. నాకు చాలా మంది అంటారు, బ్రదర్ మీరు కాంటాక్ట్ నెంబర్ పెట్టండి అన్నారు. నాకు దయచేసి దానికి ఏమంటారు, నా నంబర్కి మాత్రం ఎవరు పంపించకండి. నేను ఏ డీటెయిల్ అయితే పెడుతున్నానో ఆ డీటెయిల్కి మాత్రమే ఇవ్వండి. ఎవరైతే సహాయం చేస్తారో వాళ్లకు పర్సనల్ గా నేను thanks అనేది ఒక వీడియో అనేది పర్సనల్ గా పెట్టడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్, ఈ చర్చ్ పేరు the Christ ambassador, pastor గారి పేరు శామ్యూల్ కొల్తూరు. అదేవిధంగా ఈ చర్చ్ అంబేద్కర్ నగర్ లో ఉంది. బాలాజీ నగర్ ఇంకా దమ్మైగూడ మధ్యలో ఈ అంబేద్కర్ నగర్ అనే ప్రాంతం ఉంటుంది. మీలో ఎవరైనా చర్చ్కి ఏ విధమైన డొనేషన్ చేయాలన్నా లేదా మీరే ఏమైనా మెటీరియల్ సపోర్ట్ చేసినా we will really thankful to you. ఆడ వచ్చిన తర్వాత చర్చ్ ముందు గట్టిగా నినాదాలు, చర్చి ముందు కేకలు, చర్చి ముందు నిలబడి ధర్నాలు చేస్తూ ఫోటోలు క్లిక్కులు చేసుకొని వాళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలో పంపించుకుంటున్నారు అనుకుంటాను. చర్చ్ మెంబర్స్కి లోపల ఉన్నారు, వాళ్ళకి తెలీదు. ఎప్పుడైతే వీళ్ళు పట్టబడ్డారో బయట, ఇమ్మీడియట్ గా వీళ్ళు లోపలికి వచ్చి వాళ్ళు నినాదం చేయడం స్టార్ట్ అయ్యారు. మన వాళ్ళు కూడా గట్టిగానే సమాధానం ఇవ్వడం అనేది జరిగింది.
వాళ్ళు రావడం అదే.
ఇప్పుడు ఈ సమయంలో చర్చ్ ఏదైతే జరుగుతుందో అది రెగ్యులర్ గా ప్రేయర్ మీటింగ్ ఉన్న సమయంలో, హాలిడేస్ ఉన్నప్పుడు ప్రతి క్రైస్తవుడు తను దేవునితో సమయం గడపాలని చర్చెస్ లో మీటింగ్ అరేంజ్ చేసుకొని ఆ రోజు ఆ చర్చ్ లో వాళ్ళు తన భక్తిని చాటుకోవడానికి ఒక సమయాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు, ప్రార్థనలో సమయం గడుపుతూ ఉంటారు. అలాంటి సమయంలో కొందరికి ప్రాబ్లం వచ్చేసి చర్చి ముందు నినాదాలు చేయడం జరిగింది. దీంతో అక్కడ ఉన్న క్రైస్తవులందరూ ఏం చేశారంటే ఆ చర్చ్ బయట ఎవరైతే ధర్నా చేస్తున్నారో జెండాలు పట్టుకొని వచ్చేసారు. ఎంత ఇమీడియట్గా వచ్చేసారు చూడండి, సెవెంటీ మెంబర్స్ వరకు వచ్చి మాకు డిస్టర్బెన్స్ అవుతుందని, అదవుతుందని, ఇదవుతుందని వాళ్ళు పెద్దగా హంగామా చేయడం జరిగింది. దీంతో హండ్రెడ్ నెంబర్కి కాల్ చేయడం జరిగింది. పాస్టర్స్ హండ్రెడ్ నెంబర్కి కాల్ చేయగానే ఇమ్మీడియట్గా పోలీస్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఇమ్మీడియట్గా అక్కడ మ్యాటర్ని అంతా సాల్వ్ చేసేసారండి. ఇప్పుడు సమస్య ఏంటిదంటే క్రిస్టియన్ కాలనీలో క్రిస్టియన్ చర్చ్, ఆ చర్చ్ కండక్ట్ అవ్వడం కూడా, అది కూడా క్రిస్టియన్ కాలనీలో. ఓకే, మరి వేరే వాళ్ళకు డిస్టర్బెన్స్ అంటే we can understand that, అది వేరే కాలనీలో ఉన్నారు లేకపోతే వేరే వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు అని అంటే అర్థం చేసుకోవచ్చు. ఎక్కువగా క్రైస్తవులు ఉన్న ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఎవడో ఒకడికి డిస్టర్బ్ అయితే ఆయన డెబ్బై మందిని పిలుచుకొని చర్చి ముందు నిలబడి ధర్నా చేస్తున్నాడు అని అంటే అర్థం చేసుకోండి, క్రైస్తవుల పట్ల ఇలాంటి వాళ్ళకు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో. ఇప్పుడు మన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏంటిది? ఎవరైనా ఏ మతాన్ని స్వీకరించుకోవచ్చు, వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు చేసుకోవచ్చు, ఏ క్రైస్తవుడికి ఇబ్బంది ఉండదు. ఎవరు ఏం చేసుకుంటున్నా పర్వాలేదు. ఇంటి పక్కన ఇంటి ముందు పొంగల్ పెట్టుకొని గట్టి గట్టిగా దానికి ఏమంటారంటే పూజలు జరుగుతున్న సమయంలో కూడా ఏ క్రైస్తవుడు దానికి వ్యతిరేకించాడు, ఎందుకంటే మాకు డిస్టర్బ్ అవుతుంది అదవుతుందని ఎవరు అనరు. రిచువల్స్ వాళ్ళది, ఎవరి ట్రెడిషన్స్ వాళ్ళదే, కంటిన్యూ అవ్వని అని చెప్తా ఉంటారు.
అలాంటిది చర్చిలో ఉన్న చర్చ్ కంపౌండ్లో, చర్చ్ ప్రెమిసెస్లో ఒక చర్చ్ నడుస్తా ఉన్న సమయంలో ఎవరికో ఏదో ప్రాబ్లం అయిందని చర్చ్ పైన ఇట్లా హంగామా చేస్తూ ఉంటే ఇది రోజు రోజుకి ఒక్కొక్క మనిషి ఆలోచనలో ఎంత విషం ఎక్కుతుందో మీరు ఆలోచించాలి. నువ్వు ఎలా అయితే బతుకుతున్నావో వీళ్ళు కూడా అలానే బతకాలి కదా, అర్థం చేసుకోవాలి ఇది. సో కాబట్టి కొల్లాపూర్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ ఈరోజు వైరల్ అవుతుంది. కొల్లాపూర్లో జరుగుతున్న ఈ ఇన్సిడెంట్ ఈరోజు క్రైస్తవుల పైన ఇలా క్రైస్తవ కాలనీలోనే చర్చ్ నడుస్తున్న సమయంలో ఈ విధంగా ప్రాబ్లం క్రియేట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.